Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా karachi halva ఫుడ్ కలర్ లేకపోయినా సరే ఎలా చేయాలో చూద్దామండి. చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్ అండ్ sweet recipe. ఎప్పుడైనా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అయితే ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్లోకి 3 మీడియం సైజ్ క్యారెట్లను తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకొని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ కాస్త మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న క్యారెట్ పేస్ట్ని 2 కప్పులు యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ పేస్టు వాటర్లో కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. క్యారెట్ ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు ఒక చిన్న బౌల్లోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ ఈ విధంగా కుక్ చేయడం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటుంది. చూసారు కదండి, ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే క్యారెట్ కొద్దిగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి 1 కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. నేను మొత్తం అన్నీ ఒకటే క్వాంటిటీతో చూపిస్తున్నానండి, అదే కప్తో మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. చూసారు కదా, పంచదార ఈ విధంగా చక్కగా కరిగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మిక్స్ వేసిన తర్వాత మాత్రం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. చూసారు కదా, మనం కలపకపోతే మాత్రం అడుగున అంటుకుంటుంది, కాబట్టి కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండండి. ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉంటే కొద్దిసేపటికి కార్న్ఫ్లోర్ తిక్కుగా అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా తిక్కుగా అయినప్పుడు దానిలోకి ఒక్కొక్క స్పూను నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నార్మల్గా చేసే karachi halva కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదండి, కానీ ఇలాగా క్యారెట్ పేస్ట్ వేయడం వల్ల క్యారెట్ ఫ్లేవర్ కూడా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెయ్యిని మనం యాడ్ చేస్తూ ఉంటే కొద్దిసేపటికి చక్కగా హల్వా మనకి ప్యాన్ నుంచి రిలీజ్ అవుతుంది. ఆ విధంగా ప్యాన్ నుంచి రిలీజ్ అయిన వరకు కూడా ఒక్కొక్క స్పూను నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి.
చూసారు కదండి, చక్కగా మనకి ఈ విధంగా ప్యాన్ నుంచి రిలీజ్ అయిన తర్వాత ఒక మౌల్డ్లోకి నెయ్యి రాసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న మౌల్డ్లోకి మనం రెడీ చేసుకున్న హల్వాని వేసేసుకోవాలి. స్క్వేర్ షేప్లో ఉన్న మౌల్డ్ యూస్ చేస్తే స్క్వేర్గా కట్ చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్ షేప్లో ఉన్న మౌల్డ్లోకి యాడ్ చేసుకున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూసేటప్పటికి చక్కగా చూసారు కదా, మనకి హల్వా అనేది కొంచెం గట్టిగా అయ్యి రెడీ అవుతుంది. దీని ఎడ్జెస్ని లైట్గా నైఫ్తో స్క్రాప్ చేసుకొని ఒక ప్లేట్ పైన రివర్స్ చేసుకుంటే చక్కగా ఈజీగానే వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ soft halwa అయితే మనకి రెడీ అయిపోయింది. బౌల్కి కూడా ఏమీ అంటుకోదండి, చక్కగానే వచ్చేస్తుంది. దీన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే టేస్టీ అండ్ sweet halwa అయితే రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మనం క్యారెట్ వేసాం కదా, క్యారెట్ ఫ్లేవర్ కూడా తగులుతుంది. మనం క్యారెట్ హల్వా చేసుకుంటాం కదా, అలా క్యారెట్ హల్వా లాగా అలాగే కొద్దిగా జల్లీ జల్లీగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఫుడ్ కలర్ లేకుండానే చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. టెక్స్చర్ కూడా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.